పరకాల పట్టణంలో ఉన్న ఎంపీపీఎస్ మల్లారెడ్డి ప్రభుత్వ పాఠశాల రేకుల షెడ్లలో నిర్వహిస్తున్నారు. ఈ పాఠశాల ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయం పక్కన ఉండడం విశేషం. పైకప్పులు హోల్స్ పడి రేకుల నుండి వాటర్ లోపలికి రావడంతో నీరు నిలిచిపోవడం వల్ల విద్యార్థులు తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఐదు తరగతులకు గాను రెండే రూములు ఉండడంతో పిల్లలకు సరైన విద్యాబోధన జరగడం లేదంటూ వెంటనే నూతన బిల్డింగ్ నిర్మించాలని, లేకపోతే మరొక చోటికి మార్చాలని డిమాండ్ చేశారు. అలాగే పరకాల పట్టణంలో ఉన్న బాయ్స్ హై స్కూల్ ఆవరణంలో నీరు నిలిచిపోవడం వల్ల విద్యార్థులు కనీసం స్కూల్ లోపలికి వెళ్లే పరిస్థితి లేదన్నారు. ఇప్పటికైనా ప్రజాప్రతినిధులు స్పందించి పరకాల పట్టణంలో ఉన్న ప్రభుత్వ పాఠశాలను తనిఖీ చేసి సమస్యలు పరిష్కరించాలన్నారు. లేదంటే రాబోయే రోజుల్లో ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో ఉద్యమాలు చేపడతామని అన్నారు.
పేరు బొచ్చు కళ్యాణ్, నేను ఎస్ఎఫ్ఐ హన్మకొండ జిల్లా ఉపాధ్యక్షుడిని. ఈరోజు ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో మల్లారెడ్డి స్కూల్ పర్యటన చేయడం జరిగింది. ఇలా సమస్యలు ఏంటంటే స్థానికంగా ఉన్నటువంటి పిల్లలకు రెండే రూమ్స్ ఉన్నాయి, టీచర్ ఐదుగురు ఉన్నారు. విద్యార్థులు కనీసం చదువుకుందామంటే విద్యార్థులు యాభై అరవై మంది డెబ్బై మంది విద్యార్థులు ఉన్నారు. కనీసం చదువుకుందామంటే పిల్లలకు రూమ్స్ లేని పరిస్థితి ఉంది. ఈ స్థానికంగా చూసినట్టయితే పరకాల పట్టణంలో స్థానికంగా ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ పక్కనే ఉంది. ఎమ్మెల్యే గారు కూడా వెంటనే పర్యటించి ఉన్న విద్యార్థులకు ఉన్న సమస్యలు పరిష్కరించాలి. లేదంటే రాబోయే రోజుల్లో ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో ఉద్యమిస్తాం. ఒకటే మేము మెయిన్గా ఎజెండా ఏంటంటే ప్రభుత్వ పరకాల ఉన్న పరకాల పట్టణంలో ఉన్న ప్రభుత్వ పాఠశాలల సమస్యలు స్థానికంగా ఎమ్మెల్యే గారు కానీ ప్రజాప్రతినిధులు కానీ వెంటనే పర్యటించి ఎక్కడైతే సమస్యలు మౌలిక సదుపాయాలు లేవో అక్కడ వెంటనే సదుపాయాలు కల్పించాలని మా ఎస్ఎఫ్ఐ డిమాండ్. ఈ స్కూల్లో లోపల విద్యార్థులు స్కూల్ వాటర్ లోపలనే చదువుకునే పరిస్థితి ఉంది. ఈ ప్రభుత్వం అయితే వెంటనే స్పందించి స్కూల్ విద్యార్థులకు ఈ బిల్డింగ్ కానీ కూలిపోతే మాత్రం ప్రభుత్వమే బాధ్యత వహించాలి. లేదంటే తక్షణమే స్థానిక ఎమ్మెల్యే గారు రేవూరి ప్రకాష్ రెడ్డి గారు తక్షణమే స్పందించి వెంటనే ఈ బిల్డింగ్ కూలగొట్టి నూతన బిల్డింగ్ నిర్మించాలి. లేదంటే మాత్రం విద్యార్థులకు ఒక్కరికి ఏమైనా జరిగినా కూడా ప్రభుత్వం ఈ ఎమ్మెల్యే స్థానిక ఎమ్మెల్యే గారే బాధ్యత వహించవలసిందని మీ ఎస్ఎఫ్ఐ డిమాండ్ కోరుతున్నాం.